హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము.
హాయ్ ఫ్రెండ్స్, నవరాత్రుల్లో మొదటి రోజు అయితే మార్నింగ్ అయితే తలస్నానం చేసేసి ఇంకా బెడ్షీట్స్ అలాగే కర్టన్స్ అన్నీ మార్చేసుకొని ఇల్లు అది క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ రోజు కదా, కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది. ఇంకా అన్నీ ఇల్లు నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు అయితే ఆకలి అన్నారు. ఇంక సరే అని చెప్పేసి మ్యాగీ అయితే తీసుకురమ్మాను. నిత్య అయితే మమ్మీ నేను చేస్తాను ఈరోజు మ్యాగీ అనింది. ఇంకా అందుకని చెప్పేసి మ్యాగీ అయితే ప్రిపేర్ చేసేసింది. ఇంకైతే పిల్లలు కూర్చొని అయితే తింటున్నారు. మ్యాగీ తినిన తర్వాత ఇంక నేనైతే ఇంకా అవతల పప్పు అలాగే అన్నం పెట్టేసి దేవుడి సామాన్లు అయితే కడుగుతూ ఉన్నాను. వారమే అయింది ఇది దేవుడి పటాలు అవి క్లీన్ చేసి, అందుకని చెప్పేసి ఓన్లీ దేవుడి సామాన్ల వరకే క్లీన్ చేస్తున్నాను. ఇంకా నిత్య కూడా హెల్ప్ చేస్తూ ఉంది పక్కన చేరి. ఇంకా బొట్లు అవి పెట్టేసిన తర్వాత ఇంక మా ఆయన అయితే బజార్కి వెళ్ళేసి వచ్చాడు, చీర అవి తీసుకొచ్చాడు. ఈరోజే ఇప్పటికిప్పుడే తెచ్చి ఇంకా నేనైతే శారీ ఫాల్స్ అలాగే బ్లౌజ్ కుట్టుకోవాలి. ఇంకా రబ్బర్ బ్యాండ్లు గాజులు అన్నీ అయితే తీసుకొచ్చాడు, స్టిక్కర్స్ అవి. ఇంకా గుడి తిరగడానికి కావాల్సినవి అయితే తీసుకొచ్చేసాడు. ఇంకా నేనైతే నా అమ్మవారిని పెట్టి పూజ చేసుకుందాం అని చెప్పేసి పీట అడిగితే మాత్రం అది వంద రూపాయలు చెప్పారు, చిన్న పీట. అందుకని చెప్పేసి ఇంక నేనే ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పేసి బాక్స్ అయితే తీసుకున్నాను. పది రూపాయలు పెట్టి అయితే అమ్మవారికి పీఠం అయితే రెడీ చేసేసాను. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ కవర్ ఉంటుంది కదా, అదైతే తీసుకొచ్చాను టెన్ రూపీస్ పెట్టి. ఇంకా నవరత్న ఆయిల్ ప్యాకెట్కి అయితే లోపల న్యూస్ పేపర్లు పెట్టేసి ఈ గిఫ్ట్ ప్యాకింగ్ కవర్తో అయితే ఇలా అయితే ప్రిపేర్ చేసేసాను. లోపల గట్టిగా ఉండాలని చెప్పేసి న్యూస్ పేపర్లు అయితే పెట్టాను. ఇంకా పీఠం పెట్టేసి అమ్మవారిని అయితే ఇలా పెట్టి అలంకరించానండి. కట్ పొంగల్ ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టేసి ఇంకా దీపం అవి పెట్టుకున్నాను. ఇవి వెండి దీపాలతో అయితే దీపం పెట్టుకున్నాను, చిన్ని దీపాలు. ఇంకా మా ఇంట్లో పూజ అయితే సాయంత్రం ఇలా జరిగిందండి. ఇంకా పూజ అయిన తర్వాత ఇంక మేమైతే ఇరుకల్ల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే తిరుగుతున్నాము. మామూలుగా అయితే శివాలయంలో తిరిగేది, ఈసారి అయితే ఇరుకల్ల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో తిరుగుదామని చెప్పేసి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. నేను, రితీష్, తులసి ఇంకైతే లోపలికి వెళ్తున్నాము. జనాభా అయితే అప్పుడే చాలా మంది ఉన్నారు. ఫైవ్ థర్టీ అయిపోయింది మేము వచ్చే కొందికి. ఇంక ఇక్కడికి వచ్చే కొందికి ఒక టెన్ మినిట్స్ అయింది. ఇంకా జనాభా కూడా ఫుల్గా ఉన్నారు. ఇక్కడైతే ఎక్కువ ఇరుకల్ల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో మాలలు ఎక్కువ వేస్తారండి. చాలా మంది ఉన్నారు, ఇల్లే కాదు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. మెడికల్ ఏజెన్సీ వాళ్ళు కూడా ఉన్నారు. ఏమన్నా గుడి తిరుగుతుంటారు కదా, ఏమన్నా ఇబ్బంది అయితే మనకు వెంటనే వాళ్ళైతే సహాయం పడతారు. ఇంకా అందరూ ఇక్కడైతే దీపాలు పెడుతూ ఉన్నారు. ఇంకా ఈ రోజు అవతారం వచ్చేసి ఫస్ట్ రోజు ఇరుకల్ల పరమేశ్వర అమ్మవారి టెంపుల్లో రాజరాజేశ్వరి దేవి అవతారం అయితే పెట్టున్నారు, అలంకరించి పెట్టారు. ఇంకా మేమైతే అక్కడే పూజారుండి ఇక్కడ పెట్టుకోండి దీపం అని చెప్పాడు. అందుకని చెప్పేసి అమ్మవారి దగ్గరే పెట్టాము. ఇంకా దీపం పెట్టేసి వెలిగించేసి ప్రసాదం పెట్టి టెంకాయ అవి కొట్టుకున్నాము. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా గుడి చుట్టూ తిరిగేసి ఇరవై ఒక్క రౌండ్ అయితే తిరిగాము.
ఎక్కువ రౌండ్, అందుకని చెప్పేసి ఇరవై ఒకటే తిరిగాం మేమైతే. ఇంకా తిరిగేసి అమ్మవారిని దర్శనం చేసుకునేసి మళ్ళీ అయితే వచ్చాము. అమ్మవారిని ఇక్కడ దర్శనం చేసుకొని అందరికైతే మేము తెచ్చిన ప్రసాదాలు అయితే పంచిపెట్టామండి. ఇంకా ఈరోజు పూజ అయితే ఫస్ట్ డే కంప్లీట్ అయిపోయింది. ఇంకైతే ఇంటికి వెళ్ళాలి. ఇంక ఇంటికి వెళ్ళేటప్పటికి ఆంటీ అయితే ఈరోజు మీ పాపని తీసుకురమ్మా, తాంబూలం తీసుకుందు అనింది. అందుకని చెప్పేసి ఇంకా పాపనైతే ఇలా రెడీ చేసేసి రంగనాయకులపేటకి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇంకా మేమైతే ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళంగానే పాపనైతే పూజ గదికి తీసుకెళ్ళి బాల త్రిపుర సుందరి దేవిగా అయితే ఆ తాంబూలం అయితే ఇచ్చిందంట ఆంటీ. అందుకని చెప్పేసి మా పాపను కూడా పిలిచింది. సరే అని ఇలా రెడీ చేసుకొని వచ్చి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఆంటీ కాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి ఇంకా అలాగే గంధము అలా అన్నీ పూసిన తర్వాత పాపకైతే ఇష్టమైనటివి అన్నీ ఇచ్చిందండి. అంటే అమ్మవారిని బాల త్రిపుర సుందరి దేవి అనుకొని పాపనైతే తాంబూలం అవన్నీ ఇచ్చి వాళ్ళకి ఇష్టమైనటివి ఇస్తారు, చిన్నపిల్లలకి ఇష్టమైన వాటివి అని చెప్పేసి. ఇంకా ఇచ్చిన తర్వాత ఆంటీ అయితే అమ్మవారికి పెట్టేసిన తర్వాత హారతి ఇచ్చింది. అన్ని తాంబూలం అవి ఇచ్చిన తర్వాత కాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చిన తర్వాత పాపకైతే హారతి ఇచ్చింది. పాప కాదు, బాల త్రిపుర సుందరి దేవి. ఇంకా ఆ హారతి అంక ఇచ్చిన తర్వాత ఇంకా మా పాప అయితే ఫుల్ హ్యాపీ. జాకెట్, పసుపు, కుంకుమ, అలాగే గాజులు, ఇంకా ఇవన్నీ అయితే తాంబూలంలో పెట్టి బాల త్రిపుర సుందరి దేవిగా అనుకొని మా పాపకైతే ఇచ్చింది. ఇంకైతే ఆమె కాడ అక్షింతలేసి ఆశీర్వదించుకుంది. దేవుడితో సమానం కదా బాల త్రిపుర సుందరి దేవి అంటే, చిన్నపిల్లలు కూడా దేవుడితో సమానం అంటారు కదా, అందుకే పెద్దవాళ్ళు. ఇంకైతే మా పాప అన్నీ తీసుకొని అయితే బయటకు వస్తుంది, స్నాక్స్ బాక్స్ అన్నీ. ఇంక చూడండి ఇవన్నీ అయితే చూపిస్తుంది ఏమేమి ఆంటీ ఏమేమి ఇచ్చిందో. ఇంకా అన్నీ తీసుకొని అయితే మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఆంటీ కాడ కొన్ని ఫొటోస్ తీసుకొని ఆంటీ అయితే చేసిన ప్రసాదం అవి పెట్టింది, జ్యూ కూల్ డ్రింక్ ఇచ్చింది. ఇవన్నీ తాగిన తర్వాత ఇంకింటికైతే బయలుదేరేసాము. ఇంకా ఆంటీ వాళ్ళ ఇంటికాడ నుంచి వస్తూ మూలాపేట శివాలయంకి అయితే వెళ్ళామండి. ఇక్కడ ప్రసాదం కానీ చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకెక్కడ కూడా చాలా మంది జనాభా ఉన్నారు. ఇక్కడ కూడా ఒక ఆంటీ వచ్చేసి నిత్యకైతే తాంబూలం ఇచ్చింది. ఇంకా తాంబూలం పెట్టి దండం పెట్టుకునింది అమ్మవారిగా, బాల త్రిపుర సుందరి దేవిగా. ఇక్కడైతే మధు కనిపించింది. హాయ్ మధు. ఇంకా అయితే ఇక్కడ నిత్య వాళ్ళు డ్యాన్స్ గ్రూప్ వాళ్ళు అయితే డ్యాన్స్ వేస్తున్నారు. మా పాప మొగిచ్చేసింది, లేకుంటే ఆమె కూడా డ్యాన్స్ వేసింది అలా. ఇంకా వాళ్ళ గ్రూప్ వాళ్ళంతా డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు పిల్లలు అందరూ. ఇంకా మేమైతే అన్నీ చూసుకునేసి ఇంకా ఇంటికైతే బయలుదేరేసాము. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసిన తర్వాత మా పాప అయితే ఆంటీ ఏమేమి ఇచ్చిందో అయితే అన్నీ చూస్తూ ఉంది. స్నాక్స్ బాక్స్, గాజులు, అలాగే కాటుక, హెయిర్ బ్యాండ్స్ అన్నీ, తాం అరటిపళ్ళు ఇవన్నీ అయితే చూసుకుంటూ ఉందాము, మురిసిపోతుంది అన్నీ చూసుకొని. ఇంకా ఈరోజు అమ్మ నవరాత్రుల్లో మొదటి రోజు అయితే ఇలా జరిగిందండి. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి.